మద్యం అక్రమ రవాణాకి Guntur సెబ్ అధికారులు బ్రేక్ వేశారు. 8 లక్షలు విలువైన 6,373 బాటిళ్లని సీజ్ చేశారు. ఈ మేరకు సెబ్ డిఎస్ఈఓ వెంకటేశ్వరరావు మంగళవారం ఎస్పీ కార్యాలయంలో మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేసి కేసుకి సంబంధించిన వివరాలను వెల్లడించారు. Guntur నగరానికి చెందిన రామ్మోహన్ రావు అనే వ్యక్తి నల్గొండలో మద్యం కొనుగోలు చేసి అడ్డదారుల్లో రవాణా చేస్తున్న క్రమంలో అనంతవరప్పాడు వద్ద పట్టుకున్నట్లు రామ్మోహన్ రావు తెలిపారు.
స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో Guntur జిల్లా మరి ఎస్సీబీ కమిషనర్ అయినటువంటి శ్రీ రవిప్రకాష్ ఐపీఎస్ గారు మరియు మన Guntur జిల్లా ఎస్పీ గారు శ్రీ తుషార్ దూడే గారు ఐపీఎస్ వారు వారి యొక్క ఆదేశాల మేరకు, అలాగే మనం ఇప్పుడున్న పరిస్థితుల్లో పూర్తిగా ఎన్నికల నిర్వహణ కార్యక్రమాల్లో పూర్తిగా నిమగ్నమై ఉన్నాం. ఇందులో భాగంగా ఓటర్ మీద ఎటువంటి ప్రభావం లేకుండా ఫ్రీగా ఫెయిర్గా తన యొక్క ఓటు హక్కును వినియోగించుకోవాలనే ఉద్దేశంతో మనం అన్ని ఈ యొక్క కార్యనిర్వాహక వర్గాలన్నీ కూడాను మన యొక్క ఉద్యోగ బాధ్యతలు నిర్వహిస్తున్న క్రమంలో ఎస్సీబీ మీద పూర్తిగా ఈ ఎన్ఫోర్స్మెంట్ భారాన్ని మనం అంతా కూడా తీసుకొని మనం అందరూ కూడాను మన యొక్క 6 స్టేషన్లు, Guntur జిల్లా ఉన్న 6 పోలీస్ స్టేషన్ల పరిధిలో కూడాను అందరు ఎస్హెచ్ఓలతోటి మనం ఈ ఎన్ఫోర్స్మెంట్ కార్యక్రమాల్ని తూచా తప్పకుండా నిర్వహిస్తామని జరుగుతూ ఉంది. ఇందులో భాగంగానే మన ప్రత్తిపాడు ఎస్హెచ్ఓ గారు అయినటువంటి మాధవి గారు తన యొక్క సిబ్బందితో ఈ చెక్కింగ్స్ అయి నిర్వహిస్తూ ఉన్న సమయంలో వారికి రాబడిన సమాచారం మేరకు అక్కడ కొంత ఈ వెహికల్స్ని ఆపి చెక్ చేస్తూ ఉన్నారు. ఎక్కడ లొకేషన్ అయితే అనంతవరప్పాడు పోలేరమ్మ అమ్మవారి గుడి దగ్గర చెక్ చేస్తూ ఉన్న సమయంలో వీరికి ఒక vehicle Ashoka Leyland mini truck ఇది దొరకడం జరిగింది. ఆపారు. ఆపిన తర్వాత అందులో అంత వాళ్ళు కొంత కన్ఫ్యూజన్గా ఉండటంలో వీళ్ళు థరోగా చెక్ చేయడంతో లోపల 133 ఈ కార్టూన్స్ ఏవైతే బాక్సులు ఉన్నాయో ఆ బాక్సులన్నీ కూడా ఇప్పుడు ఇక్కడ చూపించడం జరుగుతూ ఉంది. ఆ 133 బాక్సుల్లో మద్యం బాటిల్స్ని తరలిస్తుండగా మరి పట్టుకోవడం జరిగింది. దాంట్లో ఉన్న వ్యక్తిని మనం ఎంక్వైరీ చేస్తే అతని పేరు పాలెం రామ్మోహన్ రావు. ఇతను Guntur లోనే రెసిడెన్స్ ఉంటా ఉన్నాడు. ఈ వాహనాన్ని నడుపుతున్నటువంటి వ్యక్తి శ్రీనివాసరావు. ఇతనికి వీళ్ళిద్దరికీ సన్నిహిత సంబంధం ఉంది. గతంలో కూడాను మరి ఈ యొక్క వ్యక్తి రామ్మోహన్ రావు అనే అతను యొక్క యాంటిసిడెంట్స్ వెరిఫై చేస్తే గతంలో కూడాను 3 కేసులు అతని మీద ఉన్నట్టుగా మాకు యొక్క రికార్డులు సబ్సిక్వెంట్గా తెలిసినాయి. అయితే ఇతను గత 2 రోజుల క్రితం Telangana రాష్ట్రంలోని నల్గొండ జిల్లాకి వెళ్ళి అక్కడ ఇతనికి తెలిసిన వ్యక్తి ద్వారా ఈ వెహికల్ కూడాను ఈ యొక్క రామ్మోహన్ రావుదే, అతనికి పరిచయం ఉన్న వ్యక్తి ద్వారా ఈ యొక్క మాల్ని అతని దగ్గర నుంచి కొని అక్కడి నుంచి తీసుకొచ్చే క్రమంలో అవతల వ్యక్తి ఎస్కార్ట్ చేస్తూ Telangana రాష్ట్రాన్ని దాటించే వరకు కూడాను ఈ లూక్ అండ్ కార్నర్స్ ఏదైతే మెయిన్ రోడ్స్ని అవాయిడ్ చేస్తూ సైడ్ రోడ్స్ ద్వారా ఈ హైవే ఎక్కించి ఎక్కడైతే విజిలెంట్గా చెకింగ్ ఉండదో ఆయా ప్రదేశాల ద్వారానే వాళ్ళు ట్రాన్స్పోర్ట్ చేసుకుంటూ మన దాకా రావడం జరిగింది. ఈ కొన్ని కొన్ని విలేజెస్ అన్ని కూడాను లూక్ అండ్ కార్నర్ విలేజెస్కి వెళ్ళారు. అలాగే మన ఏరియా కూడాను కాజా టోల్ గేట్ దగ్గర దాటాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు కూడా వీళ్ళు కాజా విలేజ్ లోపల నుంచి తీసుకుని రావడం జరిగింది. ఎందుకంటే వీళ్ళు బాగా అలవాటు పడి ఉన్నారు కాబట్టి వీళ్ళకి రోడ్స్ అన్నీ కూడాను ఎటు నుంచి రావాలో ఎటు నుంచి వెళ్ళాలో కూడా తెలుసు. అదే క్రమంలో ఇతను గతంలో కూడాను నేరం చేసి ఉన్నాడు కాబట్టి మనకి ఇతని మీద కూడా నిఘా పెట్టి ఉంచడం జరిగింది. ఆ క్రమంలోనే మనకి రాబడిన సమాచారాలు ఉన్నాయి. అలాగే చెక్కింగ్లు కూడా చేస్తున్న సమయంలో కూడా ఇవన్నీ కూడా దొరకడం జరిగింది. వీటిని మనం త్వరగా పరిశీలించినట్టయితే మొత్తం 133 బాక్సుల్లో బాటిల్స్ వచ్చి 6,373 బాటిల్స్ ఉన్నాయి. Telangana లో వీటి యొక్క ఖరీదు ఒక్కొక్క బాటిల్ ఖరీదు 130 రూపాయలు. అవి చూసుకున్నట్టయితే 8,28,880 రూపాయల ఖరీదు కలిగినటువంటి టోటల్ మద్యం ఇది. వాహనాన్ని ఖరీదు కూడా చూస్తే ఇది వాహనం 5,20,000 రూపాయలు ఉంటుంది. ఈ యొక్క టోటల్ వర్త్ చూస్తే 13,48,880 రూపాయలు ఖరీదైనటువంటి ఈ యొక్క ప్రాపర్టీని సీజ్ చేయడం జరిగింది. ఇందుకు గాను మరి ప్రత్తిపాడు సిబ్బంది ఎస్ఐ గారు మాధవి, అలాగే వాళ్ళ యొక్క సిబ్బందిని అందరిని కూడాను పై అధికారులు కూడా అభినందించడం జరిగింది.